నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మీరు ఇక్కడ చూస్తున్న ప్లాంట్ వచ్చేసి గుంట గరగర ఆకు ఫ్రెండ్స్. గుంట గరగర ఆకు గురించి మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. వీటి వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి అనేది కూడా మనం వీడియోస్లో షేర్ చేసుకోవడం జరిగింది. ప్లస్ ఆయిల్ ప్రిపరేషన్ కూడా నేను మీతో షేర్ చేశాను. సో ఇక్కడ ఈ షార్ట్ షేర్ చేయడానికి రీజన్ వచ్చేసి, ఇవి గుంటగరగర ఆకు నుంచి మనకి సీడ్స్ వస్తాయి కదా, సో ఆ సీడ్స్తో గ్రోత్ చేసింది. సో వాటి యొక్క స్టేటస్ అనేది మీకు ఈ షార్ట్లో షేర్ చేస్తున్నాను. అండ్ ఈజీగా గ్రోత్ అవుతుంది. దీనివల్ల మన హ్యూమన్స్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి మన చిన్ని నందనవనంలో తప్పకుండా ఉండాల్సిందే. సో కాబట్టి మీరు గుంటగరగర ఆకుని పెంచండి. ఈజీ గ్రోత్. దీనికి మనం ఎక్కువ ఫర్టిలైజర్స్ అందించాల్సిన అవసరం లేదు. కాకపోతే ఎక్కువ తడిగా ఉండాలి ఇది.